Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు నూతన సంవత్సరంలో జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు సుంకే శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహించే స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ నిర్వహించే కార్యక్రమం నేటితో 77వ వారానికి చేరింది. ఈరోజు ప్రధాన వీధిలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉన్న గడ్డిని, పిచ్చి మొక్కలను తొలగించి, చెత్తా చెదారాన్ని తొలగించి, వీధిలోని మట్టిని తొలగించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సుంకే శ్రీనివాస్ మాట్లాడుతూ తమ కాలనీలో సభ్యుల సహకారంతో నేటికి 77వ వారానికి ఈ కార్యక్రమం చేరిందని, 2025లో మొదటి కార్యక్రమాన్ని ఇలాగే ఈ ఏడాది ఇదే ఉత్సాహంతో కొనసాగిస్తామని తెలిపారు. కాలనీలో కుక్కల మరియు కోతుల బెడత తీవ్రంగా ఉందని, వీటి నివారణకు మున్సిపాలిటీ వారు తక్షణమే చర్య తీసుకోవాలని సూచించారు. ఇట్టి కార్యక్రమంలో సుంకే శ్రీనివాస్, మద్దూరి గణేష్, ఎర్రభూమయ్య, కొంతం రాజు, ఉపాధ్యక్షుడు కొక్కెర భూమన్న, అమ్దాపూర్ సాయన్న, గజ్జల రవి, పోషెట్టి నల్ల సాయన్న, జన్నేపల్లి రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
రైట్. ప్రతి ఆదివారం నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ అనే నినాదంతో మేము గత 77వ వారాన్ని దిగ్విజయంగా కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాము. ముఖ్యంగా ఈ జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గత 77 వారాలుగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు మా కాలనీలో ప్రధాన రోడ్డుకు మాకు ఈ రోడ్డుపై మట్టి నిలవడం వల్ల చాలామంది వాహనదారులు స్లిప్ అయి పడిపోతున్నారు. దానివల్ల ఈరోజు మా కాలనీ ప్రజలందరం కలిసి ప్రతి ఒక్కరం కూడా ఈ రోడ్డుపై ఉన్న మట్టిని తొలగించుకున్నాము. మరియు ఈ మేము గత వర్షాకాలంలో పెట్టిన చెట్లు చుట్టూరుగా వాటికి ఫినిషింగ్ పెట్టాలని మేము మున్సిపాలిటీ అధికారులు ఎన్నోసార్లు కోరుకున్నాము. అయినా మేమే ఈరోజు వాటికి చెట్లు నిలవడానికి నీరు నిల్వ ఉండేటట్టుగా ప్రతి చెట్టు కూడా ఏర్పాటు చేసుకున్నాము. అందువల్ల ఈరోజు మా కాలనీ ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
జర్నలిస్టు కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఒక 2 గంటలు ప్రతి ఇంటి నుంచి సభ్యులు వచ్చి శ్రమదానం చేస్తూ మా కాలనీలో ఉన్నటువంటి మురుగు కాలువలను కానీ, మరి రోడ్డుపై ఉన్నటువంటి చెత్తను కానీ, ఇంకా పిచ్చి మొక్కలు కానీ ఏమైనా ఉంటే మేము గత 76 వారాలుగా మరి వాటిని ఘనంగా నిర్వహించాం. ఈ రోజుకు 77వ వారంగా మరి ముగింపు వచ్చింది. ఏది ఏమైనా మా కాలనీ అధ్యక్షుడు సుంకె సీను గారి ఆధ్వర్యంలో మరి 77వ వారం మరి విజయవంతంగా మేము నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయము. మరి రాబోయే కాలంలో మరి 100 వారాలుగా అనుకున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల మా కాలనీకి ఎలక్షన్లు రావడం వల్ల మరి ఎవరైతే తర్వాత విజయం సాధిస్తారో వారు కూడా ఇదే విధంగా మరి కాలనీ అభివృద్ధికి పాటుపడాలని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ 77వ వారం విజయవంతంగా మేము ఇన్ని కార్యక్రమాలు చేసినా కానీ మరి మా కాలనీలో ఉన్నటువంటి మురుగు కాలువ నిర్మాణాలు కానీ, సీసీ రోడ్లు కానీ, అధికారులు కానీ, అనధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఇంతవరకు స్పందించకపోవడం, మరి జిమ్ములు ఎక్కడా కూడా పని లేకుండా పడి ఉన్న జిమ్ములు ఎన్నో ఉన్నాయి. మరి జనాలు కూడా వెళ్ళలేని ప్రవాసాలలో జిమ్ములు నిర్మించారు గతంలో. మరి ఇక్కడ అనేక మంది కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ హౌసింగ్ బోర్డు ఇతర ప్రాంతాలకు మేము వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి గత కొంతకాలంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం, మా కాలనీలో ఒక జిమ్ ఏర్పాటు చేయమని. అధికారులు ఇంతవరకు స్పందించలేదు. మరి ఇకనైనా కానీ అధికారులు స్పందించి ఒక జిమ్మును, మురుగు కాలువలను మరియు సీసీ రోడ్లను నిర్మించాలని వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.